చూస్తూ ఉన్నాము ఎప్పుడెప్పుడా అని. మరి కొన్ని నిమిషాల్లోనే మరి ఈ చక్కటి చెక్ ఈ చక్కటి చెక్ ఈ చక్కటి ప్రారంభోత్సవ వేడుకని మీ ముందుకు తీసుకొస్తూ మరి మన ముందుకి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు ఈ ప్రాంగణాన్ని చేరుకోబోతున్నారు. ఒక్కసారి గట్టిగా మీ అందరి కరతధ్వానాల మధ్యన సాదరంగా ఆహ్వానించబోతున్నాము. ఒక్కసారి మీ అందరి కరతధ్వానాల మధ్యన the most awaited dynamic visionary leader we have been waiting for. B S N L వారి ఆధ్వర్యంలో స్వదేశీ ఫోర్ జీ మొబైల్ నెట్వర్క్ని మన ముందుకు తీసుకొస్తూ, ప్రతి గ్రామంలో అందుబాటులోకి తీసుకొస్తూ కొత్త వరవళ్ళను సృష్టించడానికి మరొక మైలురాయి కింద నిలిచింది. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Sir, hearty welcome to you. Thank you for marking your presence sir. వారికి ఇవాల్టి కార్యక్రమంలో గౌరవనీయులు శ్రీ వివేక్ బాన్జల్ గారు, Director C F A B S N L, to please present a bouquet as a token of respect to our Honorable Chief Minister representing the Government of Andhra Pradesh, గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. అటువైపు కేంద్రం, ఇటువైపు రాష్ట్రం, సో ఇరు పక్షాన జరుపుకుంటున్న అతి పెద్ద వేడుక. Thank you so much sir. Without any further ado, I may now call upon గౌరవనీయులు శ్రీ ఎం శేషాచలం గారు, సీజీఎం రిప్రజెంటింగ్ ఆంధ్రప్రదేశ్. మరి ఇవాల్టి టెలికాం శాఖని రిప్రజెంట్ చేస్తూ గౌరవనీయులు ఎం శేషాచలం గారిని సగౌరవంగా ఆహ్వానిస్తూ, so please address our distinguished guest sir, to please welcome them.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకి.
లో స్వదేశీ ఫోర్ జీ మొబైల్ నెట్వర్క్ని మన ముందుకు తీసుకొస్తూ, ప్రతి గ్రామంలో అందుబాటులోకి తీసుకొస్తూ కొత్త వరవళ్ళను సృష్టించడానికి మరొక మైలురాయి కింద నిలిచింది. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Sir, hearty welcome to you. Thank you for marking your presence sir. వారికి ఇవాల్టి కార్యక్రమంలో గౌరవనీయులు శ్రీ వివేక్ బాన్జల్ గారు, Director C F A B S N L, to please present a bouquet as a token of respect to our Honorable Chief Minister representing the Government of Andhra Pradesh, గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. అటువైపు కేంద్రం, ఇటువైపు రాష్ట్రం, సో ఇరు పక్షాన జరుపుకుంటున్న అతి పెద్ద వేడుక.
Thank you so much, sir. Without any further ado, I may now call upon గౌరవనీయులు శ్రీ ఎం శేషాచలం గారు, సిజిఎం రిప్రజెంటింగ్ ఆంధ్రప్రదేశ్. మరి ఇవాల్టి టెలికాం శాఖని రిప్రజెంట్ చేస్తూ గౌరవనీయులు ఎం శేషాచలం గారిని సగౌరవంగా ఆహ్వానిస్తూ, so please address our distinguished guest, sir, to please welcome them.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకి నా హృదయపూర్వక అభినందనలు. నవ్యాంధ్ర నిర్మాత, దార్శనిక నాయకులు, రాష్ట్రాన్ని అగ్రగామిగా సాంకేతిక అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడంలో దూరదృష్టి, సమర్థత గల మన ప్రియతమ నాయకుడు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా chandrababu naidu గారిని బిఎస్ఎన్ఎల్ స్వదేశీ ఫోర్ జీ లాంచ్ వేదికపైకి ముఖ్య అతిథిగా హృదయపూర్వకంగా ఆహ్వానించడం నా భాగ్యంగా భావిస్తున్నాను. సార్, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారం చేయాలన్న మీ కల వ్యవసాయ, పారిశ్రామిక సేవా రంగాలలో సమగ్ర అభివృద్ధి మరియు ఆంధ్రప్రదేశ్ను డిజిటల్ శక్తిగా రూపాంతరం చేయాలనే మీ మహోన్నతమైన ఆశయం మీ మహత్తరమైన దృష్టికోణాన్ని ప్రతిబింబిస్తుంది. విశేష అనుభవం కలిగిన మీ నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ గవర్నెన్స్కు ప్రతీకగా, ప్రపంచ స్థాయి మౌలిక వనరుల కేంద్రంగా పురోగతి, సంస్కరణలకు మార్గదర్శకంగా నిలిచింది. అయ్యా, మీకు మీరే సాటి. ఈరోజు మీరు మా మధ్య ఉండడము మా అందరికీ గొప్ప గౌరవంగా భావిస్తున్నాము. నిష్ణాతులైన వైద్యుడిగా, మోస్ట్ సక్సెస్ఫుల్ పారిశ్రామికవేత్తగా, సేవాభావమే పరమావధంగా కలిగిన కేంద్ర సహాయ సమాచార శాఖ మంత్రివర్యులు, మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండే ఫ్రెండ్, ఫిలాసఫర్ అండ్ గైడ్ గౌరవనీయ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఈ వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సార్, ప్రజల ప్రతినిధిగా భారత్ టెలికాం రంగాన్ని ముందుకు నడిపించే బాధ్యతను మీరు చేపట్టారు. మీకు ఉన్న అపారమైన ప్రపంచ అనుభవంతో పాటు గ్రామీణ అభివృద్ధి మరియు డిజిటలైజేషన్ పట్ల మీకున్న అంకిత భావము భారతీయ టెలికాం రంగానికే ప్రేరణగా నిలుస్తోంది. బిఎస్ఎన్ఎల్ స్వదేశీకరణ ప్రయాణానికి మీరు మార్గదర్శకులయ్యారు. బిఎస్ఎన్ఎల్ సి డాట్ టీసీఎస్ ఉన్నతాధికారులతో మీరు నిరంతరం సమీక్షలు నిర్వహిస్తూ, లక్ష్య లక్ష్యాలు నిర్దేశిస్తూ, క్లిష్టమైన అవరోధాలను అధిగమించడానికి అద్భుతమైన మార్గనిర్దేశం చేశారు. అందువల్ల పదహైదు నెలల్లోనే భారత్లో స్వదేశీ ఫోర్ జీ విస్తరణ అనే స్వప్నాన్ని సుసాధ్యం చేశారు. ఈరోజు మీరు మా మధ్య ఉండడం మా అందరికీ చాలా ఆనందదాయకం.
శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్య మంత్రివర్యులు గౌరవ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తర్వాత శ్రీ కేశినేని శివనాథ్ గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు. సార్, మీరు ఎల్లప్పుడూ మాతోనే ఉంటారు, మాకు అండగా నిలుస్తారు. మీకు వందనములు, మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులు సీడాట్ ముఖ్య కార్యనిర్వాహక అధికారి డాక్టర్ ఆర్కే ఉపాధ్యాయ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. భారత్ టెలికాం రంగంలో సీడాట్ను అగ్రగామిగా నిలిపారు. స్వదేశీ ఫోర్ జీ కోర్ నెట్వర్క్ నిర్మాణాన్ని సాధించిన విశిష్ట నాయకత్వం ఇది. గౌరవ బిఎస్ఎన్ఎల్ కార్పొరేట్ కార్యాలయం డైరెక్టర్ సిఎఫ్ఏ శ్రీ వివేక్ బన్సాల్ గారికి హృదయపూర్వక ఆహ్వానం. మీ నాయకత్వంలో బిఎస్ఎన్ఎల్ రెండు లక్షల ఎఫ్టీటీహెచ్ నుంచి నలభై రెండు లక్షల ఎఫ్టీటీహెచ్ కనెక్షన్ సాధించగా డౌన్లోడ్స్ ఎయిటీ పెటాబైట్స్ నుంచి ఎయిట్ హండ్రెడ్ పీటాబైట్స్ అంటే వంద రెట్లు పెరిగింది. బిఎస్ఎన్ఎల్కు ఆదాయం మెరుగైన అత్యంత కష్టకాలంలో బిఎస్ఎన్ఎల్ నుంచి వచ్చిన మెరుగైన ఆదాయం సంస్థను ఎంతో ఆదుకుంది. అందుకు మీరు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాము. అంతేకాకుండా శ్రీ గద్దె రామ్మోహన్ గారు, విజయవాడ తూర్పు శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు, తర్వాత మిగతా ప్రముఖులు అందరూ కూడాను ఇక్కడ వచ్చి ఉన్నందుకు మాకు చాలా సంతోషము. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ సంస్థల ప్రముఖులకు, డిప్యూటీ కలెక్టర్ లక్ష్మీ షా గారికి, మీ విలువైన మా విలువైన టెక్నాలజీ పార్ట్నర్స్ టీసీఎస్, సీడా, తేస్, పేస్ మరియు ఐఆర్ఎస్ ప్రతినిధులకు నా హృదయపూర్వక ఆహ్వానం. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకు, మిత్రులకు, ముఖ్యంగా ఎన్ఐసి ప్రతినిధులకు, ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన వీక్షిస్తున్న వినియో వినియోగదారులకు, బిఎస్ఎన్ఎల్ ఉన్నత ఉన్నతాధికారులకు, స్టాఫ్కు సాదర ఆహ్వానం. మీరు మా మీద ఉంచిన విశ్వాసం మిమ్మల్ని మమ్మల్ని డిజిటల్ లైఫ్ లైన్ ఆఫ్ ఇండియాగా సేవలు అందించడానికి నిరంతరం ప్రేరేపిస్తోంది. బిఎస్ఎన్ఎల్ ఆర్గనైజ్ చేసిన అతి గొప్ప స్టేజ్లో ఇది ఒకటి. ఇందులో మన మధ్య మన ముఖ్యమంత్రి వర్యులు ఉండడము మనకు చాలా సంతోషకరము. మనం వారిని గట్టిగా కరతాళ ధ్వనితో ఆహ్వానించాలని కోరుతూ thank you.
మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు గౌరవనీయులు శ్రీ ఎం శేషాచలం గారు. సో సిజిఎం ఆంధ్రప్రదేశ్ టెలికాంని రిప్రజెంట్ చేస్తూ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి తదుపరి ఇవాల్టి కార్యక్రమంలో మరి స్టేజ్ మీద విచ్చేస్తున్న గౌరవనీయులు మరి విజయవాడ ఎంపీ గారు గౌరవనీయులు శ్రీ కేశినేని శివనాథ్ గారికి ప్రత్యేకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. Thank you so much sir for marking your presence. అలాగే మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మరొకరిని సగౌరవంగా మాట్లాడించే ప్రయత్నం చేయబోతున్నాము. దాంట్లో భాగంగా మరి స్టేట్ నెట్వర్క్ గురించి మాట్లాడవలసిందిగా గౌరవనీయులు శ్రీ వివేక్ బాన్సల్ గారు, డైరెక్టర్ సిఎఫ్ఏ. సో ఇవాల్టి ఒకేషన్ గురించి sir requesting you to please give the importance for the occasion.
Most respected Honorable Chief Minister, Shri Nara Chandrababu Naidu, respected Honorable Minister of State for Communication and Rural Development, Doctor Chandrasekhar Pemmasani, respected Honorable Minister for Health, Family Welfare and Medical Education, Shri Satyakumar Yadav, the Member of Parliament from Vijayawada, my friend C E O of C DOT, Mister Rajkumar Upadhyay, and C G M Andhra Pradesh B S N L Sheshachalam, all the distinguished guests, senior officers from A P State Government, D O T, L S A and Headquarters, Postal, our very special customers who have joined us from villages, my energetic team of B S N L and my brothers and sisters. Andariki na Hridayapurvak Namaskaramulu. It is indeed a privilege to be here amongst all the visionary leaders who have taken us to a step closer to Atmanirbhar Bharat. four G हम सबके जीवन में एक क्रांति लेके आया है, लेकिन हम में से बहुत कम लोगों को ये पता है कि पूरी दुनिया में सिर्फ चार देशों में फोर जी की टेक्नोलॉजी डेवलप हुई है और आज से भारत पांचवा देश होगा दुनिया का जिसकी फोर जी टेक्नोलॉजी है। And thanks to our Honorable Prime Minister, whose vision and support made it possible. I take pride in informing you that this technology has been vigorously tested with close to ninety-three thousand four G towers across India, including fourteen thousand towers in uncovered villages. It is ready to serve our country with a proud Swadeshi tag. B S N L in A P state has around six thousand such four G towers, including one thousand two hundred towers covering two thousand six hundred villages which are uncovered.